ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ప్రాంతాలలో సెల్ ఫోన్ చోరీలలో పోగొట్టుకున్న తొంభై సెల్ ఫోన్లను ఎల్బీనగర్ క్రైమ్ పోలీసులు రికవరీ చేశారు. సిఈఐఆర్తో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను క్షణాల్లో ట్రాక్ చేయడమే కాకుండా అందులో వేరే సిమ్ కార్డు వేసినట్లు ప్రయత్నిస్తే ఇట్టే వివరాలు తెలుసుకోవచ్చని ఎల్బీనగర్ ఏసీపీ కృష్ణయ్య తెలిపారు. మొబైల్స్ మొత్తం తమిళనాడు, ముంబై, కర్ణాటక, రాజస్థాన్ తదితర ప్రాంతాల నుంచి రికవరీ చేసుకొచ్చిన క్రైమ్ టీంను ఏసీపీ ఈ సందర్భంగా అభినందించారు. మొబైల్స్ పోగొట్టుకున్న వారికి ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్స్ అందజేస్తామని ఏసీపీ తెలిపారు.
వీరన్న వెనకకేసుకోకపోయినావనా?
రంచకొండ పోలీస్ వ్యవస్థ ఇంతవరకు పనిచేస్తానని ఊహించుకోలేదు. కానీ వాళ్ళే ఫోన్ చేసి జంగయ్య సారు ప్రతి నిమిషం నిమిషం కాల్ చేసి సార్ దొరుకుతుందంటే దొరుకుతుందని చెప్పి ఈరోజు నేను హ్యాపీగా ఉన్నాను. రంచగుంట పోలీస్ కమిషనర్కి నా ధన్యవాదాలు. ఇలాంటి నేరస్తులని పట్టి చేయాలని నాకు విజ్ఞప్తి.
దొరికింది కదా, మీరు ఎన్ని రోజులు అయింది ఫోన్ పోయి?
ఐదు నెలలు అవుతుంది.
ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే దొరుకుతుందని అనుకున్నారా మీరు?
దొరకదు మా
ఏ ఊరు మీది? వాళ్ళు ఎందుకు ఎట్లా పోయింది ఫోను?
ఇక్కడ వండుకున్నా సార్, పిఎస్ ఆపోజిట్.
ఓకే, బయటికి ఎత్తుకెళ్ళిరా? ఓకే, దొరికినందుకు ఎట్లా ఏమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది సార్.
ఎట్లా నువ్వు అంటే ఈ ఫోన్ కోసము ఎప్పుడు మా వాళ్ళు ఫోన్ చేసి పిలిచినారా మిమ్మల్ని? ఎప్పుడు పిలిచినంత వచ్చిర్రా ఈరోజు?
ఇంతకుముందు
పిలిచిర్రా? ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నావు మరి? Okay, very good.
Mobile నుంచి వచ్చాను నేను. వివో మొబైల్ మార్చి సెవెంటీన్త్ రోజు నా మొబైల్ పోయింది. కానీ అంటే అంతకు ముందు రోజే నాకు టూ డేస్ బ్యాక్ నేను శాలరీ నాకు కొంచెం మొన్న అంటే అంతకుముందు మంత్ ఫస్ట్ శాలరీతో తీసుకున్న మొబైల్ అమ్మ నాన్నకి ఇవ్వకుండా ఇదే నా ఫోన్గా, అంటే నాకు కష్టం నా కళ్ళ ముందర ఎప్పుడు కనపడాలని చెప్పేసి ఈ ఫోన్ తీసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నా ఫోన్ పోయడం జరిగింది. అదే ఇంకా అదే బాధతోటి వచ్చి ఇక్కడ క్రైమ్ బ్రాంచ్లోకి రిపోర్ట్ చేశాను. సార్ వాళ్ళు ఎప్పుడు కాల్ చేసినా ఆ సార్ పేరు నాకు తెలియదు sir, if you don't mind. Jangaiah sir any time every మంత్లో సార్కి ఒకసారి కాల్ మెసేజ్ చేసేది. కానీ సార్ ఎంతో బిజీలో ఉన్నా అప్డేట్.
ఆంజనేయులు.